హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మనకు సమ్మర్ వింటర్ అనే సీజన్తో సంబంధం లేకుండా ఆల్ టైం ఎప్పుడైనా కూడా సూపర్ మార్కెట్స్లో అందుబాటులో ఉంటాయి మామిడికాయలు కొన్ని. మరి వింటర్ సీజన్లో కూడా మనము ఈ మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. సమ్మర్లో కాకుండా మనకు వింటర్లో దొరికేవి కొంచెం స్వీట్గా ఉంటాయి. ఇవి ఎక్కువ భాగం సిటీస్లో కానీ ఫారిన్లో వాళ్ళకి ఇంకా ఆల్ టైమ్ అవైలబుల్లోనే ఉంటుంది, అది అందరికీ మీకు తెలిసే ఉంటుంది. మరి ఇలాంటి కాయతో మనము ఇప్పుడు పచ్చడి పెడుతున్నాం. ఇది ఈజీగా స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో 2-3 మంత్స్ తడి తగలకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాడుకోవచ్చు. బయట పెడితే మాత్రం 1 వీక్ ఈజీగా ఉంటుంది. మరి దీనికి మొదట గట్టిగా ఉండే కాయను ఒకటి తీసుకొని ఇక్కడ చూడండి, ఇది గ్రామ్స్ వైజ్ అయితే 250 గ్రామ్స్ ఉంటుంది ఈ మ్యాంగో. ఒక్కదాంతోనే నేను చేస్తున్నా. మొదట మనము ఎంత వీలైతే అంత, అంటే మీకు మీ ఇంట్లో ఇష్టపడేదాన్ని బట్టి పీసెస్ చిన్నగనా పెద్దగనా అనేది ముక్కలు కట్ చేసుకోండి. ఇలా నేనైతే ఇది తొక్కు పచ్చడి అంటున్నాం కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా, చెక్కు మాత్రం తీయకండి. ఆ చెక్కుతోనే మనము ఇలా మనం తీసుకున్న కేవలం 250 గ్రామ్స్ కాయది చూడండి, మనం విత్తనం మాత్రం తీసేసి ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు, కారం, ఆవమెంతి పొడి కలుపుకుందాం. మనం తీసుకున్న 250 గ్రామ్స్ కాయకి ఇది టీ స్పూన్ మీకు చూపిస్తున్నా చూడండి. దీంతో నేను 2 టైమ్స్ కూడా వేసా కాబట్టి ఒకేసారి చెప్తున్నా. 2 స్పూన్ల ఉప్పు, 1.5 టీ స్పూన్ కారము. ఇది మాత్రం ఆవ మెంతి పొడి. రేషియో ఎంత ఉండాలంటే ఆవాలు 2 స్పూన్లు అయితే మెంతులు 1 స్పూన్. డ్రై రోస్ట్ చేసుకొని ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇది మాత్రం మనం కారం ఎంత వేస్తామో అంత పడుతుంది. అంతే. ఉప్పు, కారం, ఆవ మెంతి పొడిని అంత బాగా కలిపి ఇక మనకు మన టేస్ట్ని బట్టి ఇంట్లో ఎక్కువ తింటారా తక్కువ తింటారా అనేది, ఉప్పు మాత్రం తక్కువ కాకుండా చూసుకోండి. అంతే. ఇలా అంతా బాగా కలిపి పెట్టి వీలైతే ఒకరోజు అలాగే మూత పెట్టి ఉంచేయండి. ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. లేదంటే వెంటనే అయినా పోపు పెట్టుకోవచ్చు. ఆ పోపుకు మాత్రం హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి. ఇక్కడ ఆయిల్ మాత్రం మెజర్మెంట్ కప్తో మనము 1/4 కప్పు లేదంటే 50 గ్రామ్స్ 50 ml oil తీసుకొని పోపు వేసుకోవడమే. ఇక్కడ నేను ఇంగువ కొంచెం వేసుకున్నా, అది మీ ఆప్షనల్. ఇంకా కొంతమందికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇష్టపడతారు. మీకు అలా ఇష్టమైతే హాఫ్ టీ స్పూన్ అది కూడా వేసి చల్లారిన తరువాతనే ఈ పోపుని మనం తీసుకున్న ముక్కల్లో కలపాలి. అంతే, అయిపోయింది పచ్చడి.
ఇక దీన్ని స్టోర్ చేసుకునే విధానం మెయిన్ ఇంపార్టెంట్. మనము పొడిగా ఉన్న గ్లాస్ బౌల్ కానీ ఇలాంటి పింగాణివి కానీ తీసుకోండి. ఆల్రెడీ నేను రెండు దానిలలో పచ్చడి ఉంది, ఒకటి దోసకాయ పచ్చడి, ఇంకొకటి నిమ్మకాయ పచ్చడి, అవి కూడా హోమ్ మేడే. ఇలా క్యాప్ టైట్గా ఉన్నవైనా తీసుకోవాలి మనం స్టోర్ చేసుకోవడానికి, పింగాణి అయినా తీసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి గ్లాస్ బౌల్ బాటిల్లో పెట్టుకుంటున్నా, ఇంట్లో వాడుకోవడానికి పింగాణి దాంట్లో కొంచెం తీసుకున్నా. టోటల్ మీద మనం తీసుకున్న కేవలం ఒక కాయతోనే ఇలా ఇంత పచ్చడి అయింది. చూడండి, మనం ఎంతో హెల్తీగా ఇంట్లోనే మనకందరికీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి ఇష్టమయ్యే మామిడికాయ తొక్కు పచ్చడిని ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా అందరికీ ఆవకాయ అంటేనే అదే గిన్నెలో వేడివేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. దీనికి ముద్దపప్పు మంచి కాంబినేషన్. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.